Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పాము నీరజ సత్యం. జగిత్యాల వివిధ సత్సంగాలచే బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో శ్రావణమాసాన్ని పురస్కరించుకొని ఘనంగా భజన కార్యక్రమాలు చేపట్టారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో శ్రావణమాసాన్ని పురస్కరించుకొని శనివారం సాయంత్రము ఆరు గంటల నుండి పట్టణంలోని వివిధ సత్సంగ సభ్యులు సంయుక్త ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు నిర్వహించారు. వివిధ సత్సంగాల నుండి సభ్యులు హాజరై భక్తి పాటలతో భజన కీర్తనలు ఆలపించారు. స్వామి అమ్మవార్ల నామస్మరణలతో ఆలయమంతా మారుమోగింది. కార్యక్రమం అనంతరం మంగళహారతి, మంత్రపుష్పములతో పాటు విచ్చేసిన భక్తులు తీర్థప్రసాదము వితరణ, మహా ఆశీర్వచనము చేప చేశారు.
మా లలితమ్మ జగదాలయములుగా చే తల్లి జననీ లలిత.
ఆత్మ సంస్థం మన కృత్వా న కించిదపి చింతయే.
ఈ తనువురాలని శివయ్య నీ సేవలో,
ఈ తనువురాలని శివయాని సేవలో,
ఈ కనులు మూయని శివయ్య నీ పూజలో,
ఈ కనులు వేల వేల జన్మలని మళ్ళీ మళ్ళీ ఎందుకు,
వింత వింత మాయలన్నీ మరల మరల ఎందుకు,
వింత వింత మాయలన్నీ మరల మరల ఎందుకు, పాప పుణ్యమెందుకు, స్వర్గ నరకమెందుకు,
జనన మరణమెందుకు, జన్మ జన్మ ఎందుకు,
జనన మరణమెందుకు, జన్మ జన్మ ఎందుకు, ఈయతలెందుకు,
కలిమిలేము ఎందుకు, కష్ట సుఖాలెందుకు,
కలిమిలేములెందుకు, కష్ట సుఖాలెందుకు.
భవబంధాలెందుకు.
లలితమ్మ
త్రిచక్రధారిణి అమ్మ
హరిణి అమ్మా శ్రీ త్రిపుర సుందరి,
త్రిచక్రధారిణి అమ్మా శ్రీ త్రిపుర సుందరి.
శ్రీచక్రధారిణి అమ్మల గన్న అమ్మవు నీవే అమ్మా లలితమ్మ, ముగురమ్మలకు మూలపురమ్మవు అమ్మా లలితమ్మ, ముగురమ్మలకు మూలపురమ్మవు అమ్మా లలితమ్మ.
కలలోనైనా ఇలలోనైనా నీవే లలితమ్మ,
కలలోనైనా ఇలలోనైనా నీవే లలితమ్మ,
వే లలితమ్మ.
చిరు చిరు నవ్వుల చల్లని చూపుల తల్లి లలితమ్మ. దాయిని
సంతోష రూపిణి అమ్మా సౌభాగ్యదాయిని.
సంతోష రూపిణి అమ్మ సౌభాగ్యదాయిని.
సకలం సర్వం ప్రణవం ప్రాణం అన్నీ నీవమ్మా. అమ్మల గన్నా
మనగన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ.
రంజిల్లే పాదము.
యోగీంద్రుల జపతపముల జ్ఞానమే నీ పాదము.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మ ధన్యము. ఓం నమో శివాయ సుందరం. మాతా సుందరం సత్య సీతా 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 సుందరం. గాందేవి శ్రీ గాయత్రి మాతా సుందరం. గాందేవి శ్రీ గాయత్రి మాతా సుందరం. ఓం సుందరం ఓంకార సుందరం. ఓం సుందరం మేఘ శ్యామ సుందరం. శ్యామ సుందరం మేఘ శ్యామ సుందరం. శ్యామ సుందరం మేఘ శ్యామ సుందరం. శివనామ సుందరం. శివ సుందరం శివనామ సుందరం. శివ సుందరం శివనామ సుందరం. మార్కండేయ స్వామి శివ శంకర సుందరం. మార్కండేయ స్వామి శివ శంకర సుందరం. ఓం సుందరం ఓంకార సుందరం. విఠల సుందరం పాండురంగ సుందరం. విఠల సుందరం పాండురంగ సుందరం. విఠల సుందరం పాండురంగ. రఖమాయి పే స్వామి పంढरीनाथ సుందరం. రఖమాయి పే స్వామి పంढरीनाथ. ఓం సుందరం ఓంకార సుందరం. ఓం నమో శివాయ. ఓం నమః శివాయ సుందరం. సాయి సుందరం మేరే బాబా సుందరం. సాయి సుందరం మేరే బాబా సుందరం. సాయి సుందరం మేరే బాబా సుందరం. సాయి సుందరం.
శంకరా ఓ శంకరా, ఎంత మాయలోడివయ్య నీవు శంకరా.
జగిత్యాల జిల్లా కేంద్రమైన బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో శ్రావణ మాసం శనివారాన్ని పురస్కరించుకొని ఈరోజు జగిత్యాల పట్టణంలో ఉన్న సత్సంగాల సంయుక్త ఆధ్వర్యంలో భజన కార్యక్రమం, హనుమాన్ చాలీసా కార్యక్రమం కొనసాగించడం జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని వివిధ రకాలైనటువంటి భజనలను ఆలపించారు. అదేవిధంగా స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగుతుంది. ఇచ్చేసిన భక్తులకు కార్యక్రమం అనంతరం తీర్థప్రసాద వితరణ, మహదాశీర్వచన కార్యక్రమాన్ని నిర్వహించారు.